అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా, అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19 విడతల కింద మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు 2000 రూపాయలను అయితే తీసుకోవడం జరిగింది. మరి 19 విడతలు పూర్తయిపోయి 20 విడత డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం మరొకసారి 2000 రూపాయలనైతే జమ చేస్తుందన్నమాట. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన కేంద్ర ప్రభుత్వం. రైతులంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరొక 3 రోజుల్లో మనకు ఖచ్చితంగా రైతులకు యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావనే విషయాలన్నీ కూడా క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎవరైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అని చెప్పేసి ఇట్లా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఆదేశాలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకి ఇవన్నీ కూడా చేసుకుని యొక్క లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులంతా కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందలేకపోతున్నారని, గతంలో విడుదల చేసిన 19వ విడత వల్ల కూడా 19వ విడత కూడా చాలామంది ఈకేవైసీ ప్రాబ్లం వల్ల ఎక్కువ మందికి కోల్పోయారని చెప్పి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం. మరి వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ekyc చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతన్న కూడా మనకు బ్యాంక్ ఖాతాకు సంబంధించిన ఏదైతే ఆధార్ ఉంటుందో ఆధార్ని లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కనుక లింక్ లేకపోతే మీకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. తప్పకుండా ఆధార్ అనేది లింక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ప్రతి రైతు కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఆల్రెడీ చేసుకుని ఉండాలి. ముఖ్యంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా చేసుకుని అంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఏపీలో ఉన్న రైతులకైతే కనుక దాదాపు 45 లక్షల మందికి కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కలిపి మనకు 7,000 రూపాయలనైతే అందించబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఖచ్చితంగా రైతులు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులకైతే 7,000 రూపాయలు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆల్రెడీ రైతు భరోసా కింద 7 ఎకరాలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను అయితే అందించింది. మరి ఇక మిగిలినటువంటి వారికి కూడా మనకు ఈ యొక్క రైతు భరోసాను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ అయ్యాయా లేదా, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం కూడా చేయాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుని ఈ విధంగా మీరు లబ్ధి పొందుతారో అప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయా లేదని చెప్పేసి ఒకసారి మళ్ళీ కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడానికి ప్రభుత్వం తరపున అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇవి కనుక మీరు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి ఏ రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు. మనకు మరొక 3 రోజుల్లో ఖచ్చితంగా 24వ తారీఖున తప్పనిసరిగా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే 20 విడత జమ అవుతుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించిన సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న వారికి అయితే డబ్బులు వచ్చేది కన్ఫర్మ్. ఒకవేళ మీరు ఇంకా లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా మీరు చేసుకోండి. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోండి. రోజుల్లో పీఎం కిసాన్ 20 విడత పైసలు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క డబ్బులు రావాలంటే మనం ఈ విధంగా చేసుకోవాలి. మరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే కొంతమంది చేసుకున్నారు, ఇంకా కొంతమంది చేసుకోలేదు. గతంలో కూడా 19వ విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో 19వ విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక 10 రోజుల్లో ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద 5,000 రూపాయలు అంటే దాదాపు 45 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం 42 లక్షల మందికి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు 45 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతోంది 24 నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను 4 ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు 4 ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.